జగన్మోహన్ రెడ్డి దాదాపు రెండు గంటల పాటు ప్రెస్ మీట్ పెట్టినట్టుగా ఉన్నాడు. ఆయన ఒక పెద్ద స్క్రిప్ట్ రాసుకొచ్చాడు. ఆ స్క్రిప్ట్ మొత్తాన్ని చదువుతా ఉన్నారు. అంటే స్క్రిప్ట్ రైటర్లకి వాళ్ళకేమి పెద్ద తక్కువ ఉండరు. ఎందుకంటే ఒక పెద్ద పత్రిక నడుపుతా ఉన్నాడు. ఆ పత్రికలో రోజు వాస్తవాలకి విరుద్ధమైనటువంటి రాయటం, అవతల వాళ్ళని ఎక్కిరింపుగా ఆ, చిత్రీకరించటం, వ్యక్తిగతమైనటువంటి హననాలు చేయటం, మొత్తం వ్యవస్థలకి తప్పుదారిలో రాయటం అనేది వాళ్ళకు ఒక పెద్ద ఉన్నారు, చాలా మంది ఉన్నారు. దానిలో భాగంగా స్క్రిప్ట్ రైటర్ ఎవరో రాసిచ్చినట్టున్నాడు. రెండు రెండున్నర గంటల పాటు చదివాడు. నేను కూడా చాలా వేరే పనిలో ఉండి కూడా చూస్తా ఉన్నాం.
ఉమ్.
రెండే రెండు ప్రశ్నలు విలేకరులు వేయటానికి ప్రయత్నం చేస్తే వాచ్ చూసుకొని టైం అయిపోతుంది, ఈ సబ్జెక్టు డైల్యూట్ అయిపోతుంది, నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు. ఏ సబ్జెక్ట్ మాట్లాడాడు ఆయన?
ఉమ్. ఉమ్.
అబద్ధాలని అబద్ధాలని వెల్లువేయటం కోసం మాట్లాడాడు. ఒక నేరస్తుడికి ఉండేటువంటి ప్రధానమైనటువంటి లక్షణం ఏంటో తెలుసా? దొంగతనం, నేరం చేయటమే కాదు, ఆ రెండు చేసిన తర్వాత పక్కనోడి మీద ఎట్లా వేయాలి, పక్కనోడిని ఏ విధంగా ఇరికించాలి, అబద్ధాలు ఏ విధంగా చెప్పాలి అనేది నేరస్తుడికి ఉండేటువంటి ప్రధానమైనటువంటి లక్షణాలు.
యా.
ఈ రోజు నేను మనసు పెట్టి జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ చూస్తే అసలు సిసలైనటువంటి నేరస్తుడు జగన్మోహన్ రెడ్డి అని ఇంకోసారి ప్రూవ్ చేసుకున్నట్టుగా అర్థమవుతా ఉంది.